ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారిని ఈ స్త్రీ రాజులాగా చేయబోతుంది. త్వరలో మీ యొక్క జీవితంలో జరిగే అద్భుతాలు ఇవే. చుట్టూ ఎవరూ లేనప్పుడు వీడియో చూడండి. అయితే మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఏ స్త్రీ మిమ్మల్ని రాజులా చేయబోతుంది, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను వదిలిపెట్టరు. కొంతమంది కొత్త వాళ్లు లైఫ్లోకి రాగానే పాత వాళ్లను వదిలేస్తూ ఉంటారు. అది స్నేహితులవ్వనివ్వండి లేదా బంధువులవ్వనివ్వండి, ఇలా ఎవరినైనా సరే కొత్త వాళ్లు లైఫ్లోకి వస్తే పాత వాళ్లను వదిలేస్తూ ఉంటారు. కానీ కుంభరాశి వ్యక్తులు ఆ విధమైన మనస్తత్వం కలవారు కాదు. ఎంతమంది కొత్త వ్యక్తులు లైఫ్లోకి వచ్చినా పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. ఎందుకంటే బంధాలంటే వీరికి అమితమైనటువంటి అభిమానమనే చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడూ కూడా కుంభరాశి వారు జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కలిగి ఉంటారు. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులకి ఎక్కువగా సమయాన్ని కేటాయించలేకపోతారు. దీని కారణంగా సమస్యలు వచ్చే అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో ఎక్కువగా ఉంటాయి. అలాగే కుంభరాశి వారు జీవితంలో ఆలోచించకుండా తీసుకున్న కొన్ని నిర్ణయాల కారణంగా కూడా ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. వీరి యొక్క లైఫ్లో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా కుంభరాశి వ్యక్తులకి ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసు నుండే అర్థమవుతుంది. అలాగే జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా సరే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే అతి కొద్ది రోజుల్లో మీ యొక్క జీవితంలో ఊహించని అద్భుతాలైతే జరగబోతున్నాయి. చాలా కాలం నుండి మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంది. దీనికి కారణం మీ యొక్క జీవితంలో గ్రహస్థితి అనుకూలంగా లేకపోవటం కావచ్చు, నెగటివ్ ఎనర్జీ ప్రభావం కావచ్చు, మీకు ఈ సమయం అనుకూలంగా లేకపోవటం కావచ్చు, ఇలా ఏదైనా సరే కారణం అయి ఉండొచ్చు. కానీ మీ యొక్క లైఫ్లో చాలా రోజులుగా చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఒక స్త్రీ మాత్రం మిమ్మల్ని రాజులా చేయబోతుంది. అంటే కుంభరాశివారు స్త్రీలైనా సరే పురుషులైనా సరే మీరు ఒక రాజులాగా రాణిలాగా మారబోతున్నారు. దీనికి కారణం మరొక స్త్రీ అని చెప్పుకోవచ్చు. అంటే తను మీ యొక్క మిత్రురాలు కావచ్చు, చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు, బంధువు కావచ్చు, లేదా కుటుంబ సభ్యురాలు కావచ్చు, లేదా కొత్తగా పరిచయమైన స్త్రీ కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీరు పనిచేసే చోట ఉండొచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు. ఇలా మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి ఒక స్త్రీ మీకొక గొప్ప అవకాశాన్నైతే ఇప్పించబోతుంది. మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవటంలో తన యొక్క పాత్ర చాలా కీలకంగా కనిపిస్తుంది. ఎంతో కాలంగా అవకాశం కోసం మీరు ఎదురు చూస్తారు. ఇదివరకు ఎప్పుడు కూడా మీకు అవకాశం దొరకలేదు. ఇప్పుడైతే అవకాశం దొరకబోతుంది. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అతి త్వరలో ఆ స్త్రీ కారణంగా మీరు చూడబోతున్నారు. మీ యొక్క జీవితంలో మీరు అద్భుతాలు చూస్తారు. ఇంతకు ముందు మీ జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది. మీ యొక్క లైఫ్లో ఊహించని అద్భుతాలైతే జరగబోతున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. చాలా రోజులుగా ఎటువంటి కెరియర్కి సంబంధించిన అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశాలను తన మూలంగా మీరు పొందుకుంటారు. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు అదృష్టవంతులు కావటానికి, ఒక రాజులాగా మారటానికి ఆ స్త్రీయే ప్రధానమైన కారణమని చెప్పుకోవచ్చు. తను మీకు మంచి సలహాలు సూచనలు అందించవచ్చు, చక్కటి గైడెన్స్ ని అందించవచ్చు. ఈ విధంగా మీకు ప్రత్యక్షంగా తన మూలంగా ఒక అవకాశం రావచ్చు, లేదా పరోక్షంగా తన కారణంగా మీరొక అవకాశాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఈ విధంగా ఏదైనా ఒకటి జరిగి తన మూలంగా మాత్రం మీరు రాజులాగా మారబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కెరియర్కి సంబంధించిన అవకాశాలు మాత్రమే కాదు, మీరు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభించాలి అనుకున్నా మీరు వ్యాపారాలు ప్రారంభించడానికి మీకు ఆటంకంగా ఉన్నటువంటి పరిస్థితులను అధిగమించడానికి కూడా తన యొక్క గైడెన్స్ అనేది మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తన యొక్క ఆలోచనలు మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఫలితాలనైతే సృష్టించబోతున్నాయి. తన మూలంగా మీరు మీ యొక్క లైఫ్లో ఊహించని పరిణామాలనైతే చూడబోతున్నారు. అలాగే కుంభరాశి వారు వ్యాపారపరమైన అంశాల్లో కూడా అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఇంతకు ముందు మీరు పొందుకోలేని లాభాలను ఇక ముందు మీరు చూడబోతున్నారు. వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేర్పులు చేయగలుగుతారు. తన మూలంగా మీరు మీ యొక్క లైఫ్నే మార్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తన యొక్క రాక మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఫలితాలను సృష్టించబోతుందని చెప్పుకోవాలి.
అలాగే మీ యొక్క లైఫ్లో మీరు చాలా కాలం నుండి ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఇక భవిష్యత్తులో ఆ సమస్యకు పరిష్కారం దొరకదని దేనివల్లైతే మీరు నిరుత్సాహపడుతున్నారో అటువంటి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభించబోతుంది. ఆర్థికపరమైన అంశాల్లో ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తున్నవారు కానీ, లేదా ఏ ఆదాయం మార్గం లేక నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వ్యక్తులు కానీ ఆదాయ మార్గాలను అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే కొన్ని విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు కూడా మీకు భవిష్యత్తులో శుభదాయకమైనటువంటి ఫలితాలనైతే ఖచ్చితంగా ప్రసాదించబోతున్నాయని చెప్పుకోవాలి. మీ యొక్క లైఫ్లో ఇదివరకు చూడని అద్భుతమైనటువంటి అవకాశాలను మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం ఆలోచన చేస్తున్నట్లయితే వ్యాపార పెట్టుబడులకు సంబంధించి అనుకూలమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే ఉద్యోగ జీవితంలో మీకు ఇదివరకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను అధిగమిస్తారు. పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. అలాగే కార్యాలయంలో ప్రతి ఒక్కరూ మీ యొక్క శ్రమను గుర్తించి మీకు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. పై అధికారులు కూడా మీ పైన ప్రశంసల వర్షాన్నైతే కురిపిస్తారు. అలాగే కుంభరాశివారు ఎవరైనా సరే రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి చాలా కాలంగా రాజకీయ రంగంలో ఉంటూ మీరు పార్టీకి సేవలు చేస్తూ మీ యొక్క శ్రమను ఎవ్వరూ గుర్తించడం లేదని బాధపడుతున్నట్లయితే ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మీ యొక్క శ్రమను మీ యొక్క పై అధికారులతో పాటు పార్టీలో ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. భవిష్యత్తులో మీకు రాజకీయ రంగంలో చక్కటి అవకాశాలైతే అందే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అలాగే కుంభరాశివారు చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్నట్లయితే కనుక మీరు విదేశాలకు వెళ్లటానికి కూడా ఇదివరకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఈ సమయంలో అనుకూలంగా మారబోతుంది. ఈ విధంగా అన్ని అంశాల్లో మీరు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారు. చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు ఉండొచ్చు, కానీ మీ యొక్క జీవితం మాత్రం అత్యద్భుతంగా సాగిపోతుంది. దీనికి కారణం ఒక స్త్రీ అని చెప్పుకోవచ్చు. తన యొక్క సలహాలు, సూచనలు కావచ్చు, తను మీకు అవకాశాలను ఇప్పించటం కావచ్చు. ఇలా ఏదో ఒక రకంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒక స్త్రీ మూలంగా మాత్రం మీరు రాజులాగా మారే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క లైఫ్లో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం వెనక తన యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా కనిపిస్తుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు, వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.